ప్రతి ఒక్కటి కూడా వీళ్ళు ఏ పారాసిటమాల్ టాబ్లెట్స్ కానీ ఏదన్నా కానీ వీళ్ళు ఏది చేసినా కానివ్వండి ఆచరించి ప్రజలందరికీ కూడా అది ఉపయోగపడేలాగా చేయాలని చెప్పని మనసు.
నమస్కారాలు. డ్రగ్ ఇన్స్పెక్టర్ కార్యాలయం ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి కావలి పట్టణ ప్రజానీకానికి అందరికీ కూడా బీజేపీ, జనసేన, తెలుగుదేశం, అదేవిధంగా కావలి పట్టణ ప్రజానీకానికి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతాన్ని తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి డ్రగ్ ఇన్స్పెక్టర్ వెంకటకృష్ణ గారు, ఏఎంసీ చైర్మన్ అలేఖ్య గారు, సోదరుడు మధుబాబు నాయుడు గారు, జనసేన పట్టణ అధ్యక్షులు సాయి గారు, బీజేపీ జిల్లా సెక్రటరీ మాల్యాద్రి గారు, సోదరుడు పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ గారు, సోదరుడు తెలుగుదేశం పార్టీ జనరల్ సెక్రటరీ బాబురావు గారు, సోదరుడు రూరల్ మండల పార్టీ అధ్యక్షుడు రామకృష్ణ గారు, పెద్దలు నాయుడు రాంప్రసాద్ గారు, ముఖ్యంగా మెడికల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సోదరుడు చంద్ర గారు, సుబ్రహ్మణ్యం గారు, ఇంకా ఇతర పెద్దలందరూ కూడా, గురుస్వామి గారు, ఇంకా ఉన్నటువంటి అందరికీ కూడా హర్షియా బేగం గారు, అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం మన మంచి ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా రోజు నుంచి నిరంతరం కోసం రాష్ట్ర ప్రజల కోసం, ప్రజల అభ్యున్నతి కోసం నిరంతరం కూడా శ్రమిస్తూ, ప్రజల యొక్క మాన ప్రాణాలు చాలా ఇంపార్టెంట్, ప్రజలను ఆరోగ్యవంతులుగా తీర్చాలి, ఎప్పటికప్పుడు ప్రజలలో మార్పులు తీసుకొస్తూ ఆరోగ్యవంతమైన సమాజాని కోసం నిరంతరం కూడా పర్యవేక్షిస్తూ ఒక మంచి
కొంచెం బ్యాక్ రండి.
ధ్రువంత ఇంద్రశ్రాష్ట్రస్య రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. అయం ముహూర్తయ ధ్రువం దేవో బృహస్పతిః.
అన్ని బయట తీసుకో.
అస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం చింత అతిశయ ఆనుకూల్యత శుభఫల ప్రాప్తిరస్తు.
ఒకసారి చూడండి సార్, సార్ సార్.
మేడం చూడండి సార్, మీరు చూడండి సార్, సార్ మీరు చూడండి మేడం. మేడం ఒకసారి చూడండి మేడం.
దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే.